హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఒక శారీ అయితే నిన్న మార్నింగ్ అయితే వచ్చిందండి. ఈరోజు ఈవినింగ్ అయితే ఇచ్చేయాలి. చూస్తున్నారు కదా, ఇదే అండి శారీ. రామ బ్లూ కలర్ అలాగే మస్టర్డ్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే ఇలా కనిపిస్తుంది, కానీ ఆ షేడ్కి చాలా మంచి కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. శారీ అయితే ఈ విధంగా ఉందండి. పూర్ పూర్తి అయితే కాలేదు బ్లౌజ్ అయితే, హాఫ్ వరకు అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు అవి వెళ్ళేసి ఆ హాఫ్ కూడా స్టిచ్ చేసి శారీకి ఫాల్ అయితే వెయ్యాలి. చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు నేను ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ చేంజ్ ఉంటుంది అనుకున్నాను, కానీ త్రిబుల్ నైన్కే శారీ వచ్చింది. ఎక్సలెంట్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇంకోటి విడ్డూరం ఏంటనిపించిందంటే, శారీ అయితే వాళ్ళ మదర్కండి, తన మెజర్మెంట్కి తన బ్లౌజ్ ఇచ్చేసి లూజ్ పెట్టమందనమాట. నిజంగా ఇలా అసలు ఇద్దరు సేమ్ సైజ్ అనమాట, కాకపోతే కొద్దిగా లూజ్ పెట్టాక టూ ఇంచెస్ అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అన్నాను. శారీ చూసారా, క్వాలిటీ కూడా సెమీ బెనారస్ లాగా ఉందండి, చాలా బాగుంది. నే మీరు సైడ్ పిక్ అయితే సైడ్ అయితే ఇంకోటి బ్లూ కలర్లో చూస్తున్నారు కదా, అది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిందండి బ్లౌజ్. కానీ శారీలోకి వచ్చేసి ఆ ఎల్లో కలర్ అయితే వచ్చిందనమాట బ్లౌజ్ అయితే. చాలా డెలికేట్గా ఉందండి అసలు బ్లౌజ్ పీస్ అయితే. నిజంగా చెప్పాలంటే త్రిబుల్ నైన్కి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు నిజంగానే. అక్కడ ఏం చూస్తున్నానంటే ఆడుకున్నారు ఎంజీఆర్లోనా ఆకృతిలోనా అని చెప్పేసి చూశాను, కానీ కాదనమాట. ఈ శారీ కూడా టూ డేస్ త్రీ డేస్ అయిపోతుంది బ్లౌజ్ శారీ ఇచ్చేసి. ఈ బ్లౌజ్ అయితే నైట్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఫాల్ అది స్టిచ్ చేయాలన్నమాట. ఇంకా శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైప్స్ అయితే వచ్చాయి, చూసినారు, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. శారీ మాత్రం చాలా బాగుందన్నమాట, సాఫ్ట్ ఫినిషింగ్ అయితే ఉంది. మీరు బ్యాక్ సైడ్ అయితే గోడకు చూస్తున్నారు కదా, ఫ్రాక్ అయితే డిజైన్ చేశానండి. నేను వీడియోలో మీకు చూపించాల్సింది కానీ కుదరలేదు. ఆ శారీ బ్లౌజ్ మీకు లైనింగ్ అది వాష్ చేసి అక్కడ పెట్టానమాట, ఆరుతుంది అని చెప్పేసి. ఇంకా రాత్రి అయితే ఆ బ్లౌజ్ అయితే ఫినిష్ చేసేసాను మొత్తానికి. ఈ శారీలో బ్లౌజ్కి లైనింగ్ అది తడిపి పెట్టాను అనమాట. మనము ముందు చూసారు కదా మీరు శారీ, దానికి ఈ బ్లౌజ్ అనమాట. కొలతలకి కొద్దిగా లూజ్ పెట్టండి అక్క అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. చూస్తున్నారు కదండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారనమాట. రీసెంట్గానే మ్యారేజ్ అయింది తనకి, వాళ్ళ మమ్మీ వాళ్ళకి బట్టలు పెడుతున్నట్టున్నారు, అందుకని చెప్పేసి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయిస్తున్నారనమాట. నెక్ అయితే ఈ విధంగా ఉంది, ఫ్రంట్ నెక్ ఫ్లవర్స్ డిజైన్ అండి.
అయితే సైజ్ అయితే కొద్దిగా పెద్దదే అని చెప్పచ్చు, పెద్ద సైజ్ అనమాట. ఫార్టీ ఫోర్ ఫార్టీ టూ ఆ సైజులో ఉన్నట్టుంది. ఇంకా మొత్తానికైతే కట్ చేసి సగం స్టిచ్ చేశానండి. ఇంకా మొత్తం కూడా అయిపోజేయాలన్నమాట. అయిపోజేసి హుక్స్లు కాజాలు వేసేసి బ్లౌజ్ అయితే ఇచ్చేయాలి. వర్క్ అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇన్స్టాగ్రామ్లో డైలీ అప్డేట్స్ పెడతాను అని చెప్పేసి అన్నాను కదా. ఇంకొకటి ఏంటి అనుకున్నానంటే ఫ్రాక్స్ రెడీ చేస్తున్నాను కదా, అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను లుక్ అనేది చేంజ్ చేద్దాం అనుకున్నాను. ఈ ర్యాక్స్ ఇవంతా కూడా జరిపేసి ఇంకొకటి యాడ్ చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పేసి అన్నీ రెడీ అయిపోయిన తర్వాత అయితే వీడియోస్ అది ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయొచ్చులే అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఆపానండి. ఫ్రాక్స్ వీడియోస్ మాత్రమే ఆపాను, డైలీ వీడియోస్ అయితే వస్తాయి. ఫ్రాక్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను, చూస్తున్నారు కదా. డబల్ లేయర్ అండి. గేరా చూసారా ఎంత బాగుందో. ఒకవేళ మీకు ఇది కావాలన్నా, ప్రైస్ ఎంత వచ్చారు కనుక్కోవాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. నేను షార్ట్ అయితే పోస్ట్ చేశానండి. ప్రైస్ కూడా డ్రాప్ చేస్తున్నాను, ప్రైస్ అనేది కూడా తగ్గిస్తున్నాను అనమాట. మీకు కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. చూస్తున్నారు కదా, బాటిల్ గ్రీన్ కలర్ అండి, మెజంతా కలర్ ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. నిజంగా చాలా బాగుంది. లైనింగ్ కూడా మీరు చూసినట్లయితే ఫ్రాక్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశానండి. చాలా వరకు చూస్తున్న చూస్తూ ఉంటారు లైనింగ్ అనేది తక్కువ ఇవ్వడము, అలా షార్ట్ లెంత్లో పెట్టడం అలా చేస్తూ ఉంటారు. కానీ మన దగ్గర అలా కాదండి, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ అనేది తక్కువ ఉంటుంది. మీరు పక్కన స్టిచ్ చేయించుకోవాలన్నా కాస్ట్ అనేది చాలానే ఛార్జ్ చేస్తారు. ఇలాంటి ఫ్రాక్స్ సిక్స్ హండ్రెడ్ పైనే ఉంటాయండి. అలాంటిది మన పేజ్లో చాలా తక్కువకే నేనైతే ప్రొవైడ్ చేస్తాను. మీకు సైజెస్ కావాలన్నా కూడా డిజైన్ చేసి సైజెస్ అయితే చేసి పంపిస్తానన్నమాట. మీకు ఎలాంటి సైజ్ కావాలి అన్నా కూడా వెనకాల టై చేసుకోవడానికి ఇలా కూడా ఇచ్చాను. చూస్తున్నారు కదా, గేర్ అయితే చాలా బాగుందండి. ఇంకొక కలర్ కూడా కాంబినేషను రెడీ చేసి పెట్టాను అనమాట. బ్లూ కలర్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్లో కూడా రెడీ చేసి పెట్టాను ఫ్రాక్ అనేది. అదే అనుకున్నాను అన్నీ కూడా స్టిచ్చెస్ అన్నీ అయిపోయాక, స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రాక్స్ కొత్తవి ఇంకా డిజైన్ చేస్తున్నానండి. అన్నీ డిజైన్ చేసిన తర్వాత పోస్ట్ చేస్తే బాగుంటుంది రెడీగా ఉన్న తర్వాత అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఓన్లీ ఫ్రాక్ వీడియోస్ మాత్రమే ఆపుతున్నాను ఇన్స్టాగ్రామ్లో. డైలీ అప్డేట్ అయితే చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా బాగుందండి నిజంగా. చూస్తున్నారు కదా, ఇది నేను కుట్టి పక్కన పెట్టాను, హ్యాంగర్కి తగిలించాను అనమాట. హ్యాండ్స్ అయితే ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఆ హ్యాండ్స్ అయితే పెట్టాను. బ్యాక్ సైడు జిప్ అనేది పెట్టలేదండి, మర్చిపోయాను. అందుకని చెప్పేసి ఇలా హుక్స్ అవి పెట్టాలన్నమాట. చూసారా, ఇది కూడా డబల్ లేయరే అనమాట. ఫ్రిల్స్ అనేది చాలా బాగుందండి. Twenty four to twenty six వరకు వస్తుంది సైజ్ అయితే. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ వచ్చేసి ఫ్రిల్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి, అందుకని చెప్పేసి అదైతే పెట్టాను. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే చేయబోతున్నానండి.
మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఫ్రాక్స్ అయితే ఇవి అండి. ఈరోజు స్టిచ్చింగ్ అనేది ఈరోజు వీడియో అనమాట. వేరే ఆవిడ టూ వైట్ కలర్ శారీస్ అనేది అడిగిందనమాట. అందుకని ఆర్డర్ పెట్టమని చెప్పింది తనే. ఇక్కడ లైటింగ్ అనేది అటు ఇటు అవుతుందండి అసలు నిజంగా. ఆ లైటింగ్కి చూసారు కదా, కాసేపు ఒక చూడండి, ఆ వైట్ కలర్కి డార్క్ లాగా వస్తుందన్నమాట. సైడ్కి చూపిస్తే మరి అలా ఏం రావట్లేదు, చూస్తున్నారు కదా, అలా అయితే అయిందనమాట. ఈరోజు మార్నింగ్ వీడియో అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సిక్స్ మీటర్ శారీ పన్నా, ప్యూర్ జార్జెట్ అండి. నిజంగా ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి పక్కనైతే పెట్టాను. వేరే ఆవిడైతే వచ్చారనమాట. శారీస్ అనేది ఇచ్చారు. చెప్పాను కదా నిన్న నైట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసానని. సైడ్ జాయింట్స్ అయితే చేయాలండి. ఇంకా అందుకని చెప్పేసి మొబైల్లో వీడియోస్ పెట్టుకొని నాకు ఇష్టమైన వ్లాగ్స్, మోటివేషనల్ వీడియోస్ ఇవి చూస్తూ ఉంటానన్నమాట నేను డైలీ కూడా. ఇలా పెట్టేసుకొని బ్లూటూత్ అయితే పెట్టేసుకుంటానండి. బ్లూటూత్ పెట్టేసుకొని ఇంకా నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. మామూలుగా అయితే ఒక్కదాన్నే కూర్చొని స్టిచ్ చేసుకోవాలంటే నాకు కూడా బోర్ వస్తుందన్నమాట. ఇంకోటి ఏంటంటే పక్కన అక్క షాపు ఖాళీ చేసిందనమాట. ఇంకా ఎవ్వరు ఉండరండి. సలీమా కూడా ఊరికి వెళ్ళింది, తను కూడా రాలేదు. ఇంకా ఒక్కదాన్నే కదా, ఇంకా అలా పెట్టేసుకొని వీడియోస్ చూసుకుంటూ, అక్క ఉంటే కనుక కూర్చొని మాట్లాడుతూ అలా ఉండేది. కానీ ఇంకొక్కదాన్నే కాబట్టి అలా వీడియోస్ చూస్తూ వ్లాగ్స్ అలా టైంపాస్ అనేది చేసుకుంటూ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేస్తూ ఉంటాను. దీనికి నేను మామూలుగా అయితే ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలని డిసైడ్ అయిపోయాను అన్నాను కదా. ప్రైస్ అసలు కాస్ట్ ఆ డబ్బులు ఇవ్వట్లేదండి. అందుకే చెప్పాను నార్మల్ పైపింగ్ అయితే ఎంత, ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఎంత, ఓవర్లాక్ అయితే ఎంత. నైట్ ఒక కస్టమర్ వచ్చారండి, కొత్త కస్టమరు. ఈ బ్లౌజ్ అప్పటికి అయిపోయింది అంటే కుడుతున్నాను అంతే. ఇప్పుడు కొద్ది కుడుతున్నాను కదా, ముందు కొద్ది కొద్దిగా కుట్టాను అనమాట నైట్. ఆ టైంలో వచ్చారు. బ్లౌజ్ కుడితే ఎంత అని చెప్పేసి అన్నదనమాట. లైనింగ్ బ్లౌజ్ అయితే టూ ఫిఫ్టీ తీసుకుంటానక్క, నార్మల్ పైపింగ్ వేస్తే అని చెప్పేసి అన్నాను. ఓవర్లాక్ ఓ అక్క ఓవర్లాక్ కూడా ఉంది ఎక్స్ట్రా, కావాలంటే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అయితే అవుతుంది. ఎందుకు వన్ ఫిఫ్టీకే కుడుతున్నారు కదా బ్లౌజెస్ అని చెప్పేసి అని. ఎవరక్క కుట్టేది అని చెప్పేసి అడిగాను. ఎందుకు వెనకాల కుడతారు అని చెప్పేసి అంటే, నేనైతే స్టిచ్ చేయలేనక్క ఆ ప్రైస్కి, రెంట్ అవి నేను కూడా కట్టుకోవాలి కదా. మామూలుగా అయితే ఇళ్ళల్లో కుట్టే వాళ్ళకి ఏవి ఉండవు, కుట్టేసి ఇచ్చేస్తుంటారు, ఖాళీగా ఉంటారు కాబట్టి. అదే పనిగా షాప్ పెట్టి ఇంత మెయింటైన్ చేస్తున్నప్పుడు అంత తక్కువ కాస్ట్కి నేను కుట్టివ్వలేను అని చెప్పేసి అన్నాను.
ఇంకా సరే అని చెప్పేసి టూ ఫిఫ్టీకే ఓవర్లాక్ కూడా అయ్యేలాగా చూడు అని చెప్పేసి అంది. చాలా ఓవర్గా మాట్లాడింది అనమాట. అంటే మాట తీరులోనే మాకు మనకు అర్థమైపోతుంది అనమాట, ఎలా మాట్లాడతారు ఏంటి అని చెప్పేసి. నేను కూడా అన్నాను, లేదక్క టూ ఫిఫ్టీకి అయితే నేను కుట్టను, ఓవర్లాక్ కూడా చెయ్యను, కావాలంటే తీసుకెళ్ళిపోండి బ్లౌజ్ అని చెప్పేసి మొఖాన్నే చెప్పేశాను. అలాంటి వాళ్ళ దగ్గర అంటే నేను వన్ ఫిఫ్టీకే కుట్టించుకునేదాన్ని, తను ఓవర్లాక్ కూడా చేసిస్తుంది, నువ్వు టూ ఫిఫ్టీ అడుగుతున్నావు, మళ్ళీ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అడుగుతున్నావు అంటే, అవును ఇంట్లో ఉంటారు, పనులు చేసుకుంటూ ఉంటారు. మనం ఇంట్లో పనులు చూసుకుంటూ బయట షాప్ రన్ చేస్తూ మనము రెంట్స్ కట్టుకుంటూ ఇన్ని చేస్తున్నప్పుడు అంత తక్కువకి మనం కుట్టే విధానం కూడా బాగున్నప్పుడు, ఇప్పుడు మనం బాగా కుడతామని తెలుసుకునే వచ్చారు, కుడతామన్నప్పుడు కాస్ట్ కూడా పెట్టాలి కదా, నీట్ ఫినిషింగ్ రావాలి, అవన్నీ చేయాలన్నా కూడా. అందుకే అన్నాను టూ ఫిఫ్టీకి అయితే నేను కుట్టాను అని చెప్పేసి అన్నాను. నేను ముందు తన దగ్గర కుట్టించుకునేదాన్ని, బ్లౌజెస్ నెల నెలలు పెట్టేసుకుంటుంది, నాకు అర్జెంట్ కావాలి, నువ్వైతే తొందరగా ఇస్తావని వచ్చాను అంటే two fifty plus twenty rupees మీకు ఓవర్లాక్ కావాలి అంటే చేసిస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి వెళ్ళిపోయింది. వాళ్ళ దగ్గర అలా ఉంటేనే అండి, లేదంటే అస్సలు కుదరదనమాట. ఏంటి చీప్గా చూస్తారు, అంటే అడిగినట్టు కుడతారు కదా, తక్కువ కాస్ట్కే కదా, ఇది అదే అని చెప్పేసి అలా చూస్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను లేదు అలా అయితే నేను కుట్టను అని చెప్పేసి చెప్పేశాను. తర్వాత అయితే బ్లౌజ్ అయితే మనకే ఇచ్చి వెళ్ళారు లాస్ట్కి, అన్నీ చెప్పినా కూడా. అంతే అండి, బాగా కుట్టే వాళ్ళు తొందరగా ఇచ్చే వాళ్ళకైతే అమౌంట్ పెట్టాలన్నా పెట్టలేరనమాట ఆ అమౌంట్. అదే లేటుగా నెల నెల నెలలు రోజులు రోజులు గడిచిపోయి ఇచ్చే వాళ్ళకైతే బాగా డబ్బులు పెట్టి డబ్బులు అప్పటికప్పుడు ఇచ్చేసి వెళ్తూ ఉంటారు. దాదాపు కూడా ఇప్పుడు ఫైవ్ థౌజండ్ పైనే రావాలి షాప్లో అమౌంట్ అయితే. నాకైతే అసలు అడుగుతున్నాను కానీ ఇవ్వట్లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి నాకు కూడా కోపం వచ్చేసింది. ఇంకెవ్వరికి ఇలా ఇవ్వకూడదు, ఏం మాట్లాడకూడదు, డబ్బులు ఇచ్చిన తర్వాతే బ్లౌజెస్ ఇవ్వాలి, లేదంటే బ్లౌజెస్ అలాంటి డబ్బులు ఇవ్వను అంటారా అంటే తెలుస్తుంది కదా ఎలా ఉంటారు మనుషులు, ఇచ్చే వాళ్ళ ఇవ్వని వాళ్ళ అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి బ్లౌజెసే కుట్టకూడదు, అదే డిసైడ్ అయిపోయాను. అందుకే ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఫ్రాక్స్ అవి డిజైన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ లోకల్లో తీసుకోకూడదు అనేసి ఫిక్స్ అయిపోతున్నానండి నిజంగా నేను. నాకు ఇన్స్టాగ్రామ్ ఇదంతా కూడా బాగా క్లిక్ అయిందనుకోండి, లోకల్ ఉన్న బ్లౌజెస్ కానీ ఇవన్నీ ఏవి కూడా నేను డిజైన్ చేయాలి అంటే కుట్టాలి అనేసి నేను అనుకోవట్లేదు. నేను అక్కడ ఇన్స్టాగ్రామ్లోనే చూసుకోవాలి, ఎందుకంటే తక్కువే పెడుతున్నానండి. ఇంకొకటి కూడా నాకు తగిన ఫలితం వస్తే చాలు, నేనేమి ఎక్స్ట్రాలు అంటే ఎక్కువ కావాలి ఎక్కువ సంపాదించాలి అన్నదైతే లేదనమాట. నాకు తగినంత ఫ నాకు తగిన ఫలితం వస్తే చాలు అంతే. నాకు ఎక్కువ అయితే అస్సలు ఆశలే లేవండి నిజంగా. అలా కుట్టుకుంటూ నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలన్నది ఇప్పటికీ చాలా వరకు గుర్తుంది, అంటే గుర్తింపు వచ్చిందనమాట. బాగా కుడుతుంది తక్కువకు, అంటే ఆ ప్రైస్ తక్కువే అండి. కొందరు పెట్టలేని వాళ్ళు పిసినారితనాలు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ అనిపిస్తుంది ప్రైస్ అది, అంతే ఇంకేం చేయలేం.